Master, very good, very good. Master, మన దివ్య ఏది క్లాస్కి రాలేదు ఇవాళ? యాబ్సెంట్ అయిందా? నేను పేరెంట్ టీచర్ మీటింగ్కి రమ్మని చెప్పి మీ అందరి పేరెంట్స్ని రమ్మని చెప్పాను. ఒక్కళ్ళు కూడా మీ పేరెంట్స్ని తీసుకొని రాలేదు. ముఖ్యంగా మహేష్. ఎన్ని పేరెంట్ టీచర్ మీటింగ్ల నుంచి మీ అమ్మా నాన్నని తీసుకొని రమ్మని చెప్తున్నాను. రాకేందు మౌళి, ఏంటి క్లాస్కి లేటుగా వచ్చావు? తర్వాత మాట్లాడుకుందాం మనం. ఓకే, కనిపించట్లేదు ఈ మధ్యకాలంలో నువ్వు, ఇది అంతా పెరిగిపోయి. మహేష్, నువ్వు రా ఇక్కడికి. Come, come here, come here. Stand in the center of the stage, stand in the center of the stage. మన క్లాసులో చదివే అసలు రంగస్థలం లాంటి సినిమాలు ఏమిటి, ఆ క్యారెక్టర్లు, ఆ పర్ఫార్మెన్స్లు అన్నీ ఎక్కడ నేర్చుకున్నాడు మన క్లాస్కి వచ్చే. ఎవ్రీ టైం 6 o'clock అంటే 5:45కి వచ్చి ఆటోలో కింద కూర్చునేవాడు. ఎందుకు అని అడిగితే
అక్క నేను ఒకే దుక్కును కొన్నాం స్పెట్స్ 250 రెండు కలిపి.
ఎవరు అడిగారు? ఇప్పుడు ఎవరు అడిగారు?
టోక్ అదే
నేను మీ అమ్మ నాన్నని తీసుకొని రమ్మని చెప్పాను for parent teacher meeting. Why are they not coming?
మీరే మాకు పేరెంట్ లాగా అని చెప్పి ఇంకా తీసుకురాలేదు.
బా, ఈ ఒక్క మాటతో అసలు నేను రెండు జేబులో చేతులు పెట్టుకొని వెళ్ళిపోతాను అనుకుంటున్నావా?
7 ఏళ్ళ నుంచి
నేను ఎటు వెళ్ళను, కానీ next time bring your parents, okay?
ఇదాక
Next time bring your parents, okay?
ఖచ్చితంగా.
I want you to tell at least 10 lines about Sundaram master in English, only in English.
10 lines కష్టం. ఇంగ్లీషా? Is very extraordinary talented person. He have good talent. He have కదా, she have, he have కదా. Okay sir, he is very nice person and he and me working at Prabhas sir Raja Saab movie, two friend characters, and after Thandel movie also we are working.
ఏంటి?
He is very supportive because he is not having dates. Please doing that scene, please Mahesh, please support to next level to going to Mahesh.
Whatever.
He is very supportive, best supporting actor also, best hero also.
Okay Mahesh, you spoke.
Okay, thank you.
అందరూ నేర్చుకోవాలి ఇతని దగ్గర నుంచి, ఇంగ్లీష్ ఇలా మాట్లాడకూడదు అని. అర్థమైందిగా? ఎవరక్కడ స్టూడెంట్స్? మిస్టర్ శ్రీచరణ్
Okay అక్క, thanks for giving this valuable opportunity.
కొత్త కొత్త వేషధారణలో ఏదో వచ్చాడు, అది లుంగియేనా? Please tell me Mahesh, what is that?
ఎవరు Designer ఎవరండి అతనికి?
Very nice, very nice. మేమిద్దరం కలిసి చదువుకున్నాం. అతనేమో సంగీతం మాస్టర్ అయ్యాడు, నేనేమో ఇదిగో ఇలా సినిమా పాఠాలు చెప్తూ ఉన్నాను. Same age group. మొన్ననే 10th pass, అంటే ఇప్పటికి 116 సార్లు రాసి ఇప్పటికి పాస్ అయ్యాడని చెప్తున్నాడు.
బాగా రాశాడు.
సరే, నువ్వు మరీ నెక్స్ట్ టైం మాత్రం పేరెంట్స్ని తీసుకు. మహేష్ అక్కడ
స్టెప్ అంటున్నారు, స్టెప్ అంటున్నారు.
స్టెప్ అంటే ఒకసారి ఆ పాట వేయండి. సున్ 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 సుందరం మాస్టర్ వేస్తే.
సుందర్ మాస్టర్
మా స్టూడెంట్లో ఉండేటువంటి గొప్ప విషయం ఏంటంటే, మీరు సున్ సున్ సుందరం మాస్టర్ వేసిన, గుంటూరు కారం పాట వేసిన, బాహుబలిలో సాంగ్ వేసినా ఒకటే స్టెప్ వేస్తాడు.
అక్క.
ఒకసారి పాట వేయండి అమ్మా. అబ్బా చెయ్యి చెయ్యి.
రేగిందో ఇక stand up on the bench అంతే.
ఆలకిస్తున్నారా?
నీ పార్కులు పడిపోతాయి. ఇదిగో ఇప్పుడు ఇదొక్కటే కాదు, వేరే పాట ఏదైనా ఇంకో పాట పాడతాను చూడు, నేను పాడతాను, ఓకేనా? దానికి కూడా మన మహేష్, నీవు లేక వీణా పలకలేనన్నది నీ, చూసారా? ఎనీ సాంగ్ కాదేది అనర్హం అన్నట్టు. ఇంకో పాట, పాపా మేరీ జాన్ దననార. అమ్మో కొత్త స్టెప్లు వచ్చేస్తున్నాయి నీకు. అమ్మో సందీప్ రెడ్డి వంగా కాబట్టి అలా. ఓకే ఓకే, ఎనీవే ఇంకేమైనా నువ్వు సుందరం మాస్టర్ గురించి, టీం గురించి ఏమైనా చెప్పాలనుకుంటే, అదిగో సుధీర్ అక్కడే ఉన్నారు.
ఈ టీం అంతా మొత్తం యూత్ ఉన్నారు.
అవును,
నెక్స్ట్ జనరేషన్లో వీళ్ళు చాలా మంచి సక్సెస్ అవుతారు నాలాగా. హర్ష అన్న అయితే నాకు చాలా సపోర్టు. సందీప్ అన్న కూడా ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ ఉంటాడు ఇంట్లో కంటే, చాలా బాగా సపోర్ట్ అతను కూడా.
నువ్వు మాత్రం తక్కువ ఉంటావేంటి, ఇన్స్టాగ్రామ్లోనే నువ్వు కూడా ఉండేది.
ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు కూడా మంచి సపోర్ట్ మనకి.
అంత గ్యాప్ ఇవ్వకూడదు మంచి అని.
అంటే కాకపోతే నెక్స్ట్ మనం ఉంటాం ఈ బ్యానర్లో పార్ట్ 2లో one of the Sundar master దగ్గర నేను కూడా స్టూడెంట్ని.
అవునా? సుందరం మాస్టర్ పార్ట్ 2 రాబోతుందా? సంతోష్, నీకు కూడా తెలియకుండా.
మీరే మదర్ క్యారెక్టరు, స్పెట్స్ తెలియట్లేదు, స్పెట్స్ మూడు
What are you talking? Whatever. From the origin of the industry, I have only been playing heroine roles. There is no mother role ever written for me. Do you understand?
Without GPay ఎంత English మాట్లాడుతున్నారంటే,
You don't understand. You go under, sit. Go sit. Anything else you have to say? Hello.
Without GPay ఎంత ఇంగ్లీష్ మాట్లాడుతున్నారంటే
Anyway, నువ్వు ఎంతవరకు నా క్లాస్ ఆలకించావు అన్నదానికి నేను ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతున్నాను.
చెప్పక్క.
What presents Sundaram master?
What presents అంటే
చూడు, సుందరం మాస్టర్ చెప్తాడు. What presents today Sundaram master? Chennai shopping mall present Sundaram master. Get out of my class.
Chennai super mall presents,
Chennai shopping mall.
Chennai shopping mall presents మన సుందర మాస్టర్ సినిమా చాలా మంచి సక్సెస్ అవ్వాలి, మన కుర్రోళ్ళందరికీ మంచి పేరు రావాలి. నా సపోర్ట్ ఇప్పుడు వాళ్ళకు ఉండాలి, వాళ్ళ సపోర్ట్ కూడా నాకు ఉండాలి.
కుర్రాళ్ళు మాత్రం అమ్మాయిలు చాలామంది ఉన్నారు సినిమాలో.
అమ్మాయిల కోసమే నేను వచ్చింది బేసిక్గా. పొద్దుడు పొద్దుడు చూస్తే సాయంత్రానికి ప్రపోజ్ చేసి ఉన్న ఆ రోజుల్లో మీలాంటి టీచర్ ఒకళ్ళు వెనకాల కొంచెం 4 వాతలు పెడితే కొంచెం తగ్గా.
సుజాత జడలాగింది నువ్వే కదా క్లాసులో. వెరీ గుడ్. ఇప్పుడు కూడా ఒకటి పెట్టి పంపిస్తాను, నువ్వు బయలుదేరు.
Thank you అక్క. Okay bye.
Thank you. Aunty అన్నావా? అక్క.
అక్క అన్న.
Thank you, thank you. Very good, very good. ఆ మాత్రం ఉండాలి.